ఈరోజు ఈ ప్రయాణం ద్వారా భయాన్ని అర్థం చేసుకుంటూ చేద్దాం. మనం చివరిగా ఎక్కడ ఆగామో అక్కడి నుండే మొదలెడదాం.
హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఈరోజు ఇది ఇది లాస్ట్ టైం మేము క్యాంప్ వేసుకున్న స్పాట్ ఇది. సో ఇక్కడ బ్యాగ్లో పెట్టి రిలాక్స్ అయ్యాము. సో ఈ టైం ఇప్పుడు ఫోర్ థర్టీ టూ అవుతుంది. సో ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి వ్యూ. ఇప్పటిదాకా మనం నైట్ వ్యూ చూసాము, ఎర్లీ మార్నింగ్ వ్యూ చూసాము, కానీ ఇది ఈవినింగ్ వ్యూ అనమాట. అక్కడక్కడ మేఘాలు చూసారా, అక్కడక్కడ ఎండ పడుతుంది, అక్కడక్కడ మేఘాలు క్లియర్గా ఉన్నాయి.
ఈ భయాలు ఎన్నో రకాలు. చాలామందికి దెయ్యాలంటే భయం, దేవుడంటే భయం, ఎత్తైన కొండలంటే భయం, ఆకాశం, నీరు, నిప్పు, మనిషి ఏది కాదు. ఈ భయానికి అందరూ ఏదో విధంగా అతుక్కునే ఉంటారు.
బ్రో ఒకసారి ఆగు, వెనక్కి చూడు.
అది కనబడుతుందా?
ఓహోహో
వావ్,
అది యాక్చువల్లీ సీ అండి,
ఎంత హైట్లో, ఇంత హైట్ వచ్చిన తర్వాత మనకి సీ కనబడుతుంది. అంటే ఇప్పటిదాకా బయట లొకేషన్ కనబడలేదని కాదు, కనబడుతుంది, కానీ ఇప్పటిదాకా మనం అంతా సిటీనే చూసాం. కాకపోతే ఈ యాంగిల్ నుంచి ఇప్పటిదాకా చూడలేదు. చూస్తే డైరెక్ట్గా సీ చూడండి
కానీ మధ్యన కొంత సిటీ ఉంది <laughs> కిందంతా.
ఉంది. అంటే కిందంతా సిటీ ఉంటుంది, సిటీని ఆనుకొని బీచ్. ఇది ఎలా ఉందంటే ఈ కొండను ఆనుకునే.
ఎక్సలెంట్. మన కిందకి దిగితే బీచ్ లా ఉంది కదా.
ఒక్కోసారి అసాధ్యం అనుకునేవన్నీ భయమే. మనం ఎప్పుడైతే ఈ భయాన్ని వదిలిపెడతామో అప్పుడే మనకు ఏదైనా సాధించగలం అనే ధైర్యం వస్తుంది. ఏదైనా మనతో సుసాధ్యమవుతుంది.
ఇప్పుడు ఒక వ్యూ పాయింట్ దగ్గరికి వస్తున్నాము. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం చూసిందే, కాకపోతే ఈ టైమింగ్లో చూడలేదు కాబట్టి మీకు అది చూపించే ప్రయత్నం నేనైతే చేస్తాను. లేవు, ఈ మధ్య వర్షం పడింది కదా, సో ఇక్కడ చాలా ఫైర్వుడ్ ఉంది. సో దీన్ని మన క్యాంప్ ప్లేస్కి తీసుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను మీకు కనబడట్లేదు, కానీ లైట్ ఫెయిల్ అయింది. సో నేను ఇప్పుడు ఇక్కడ ఇంకా ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ అయితే పైకి వెళ్ళాలి. సో అక్కడ మన క్యాంప్ స్పాట్ అనమాట ఈరోజు. ఇక్కడే చాలా బాగుంది, ఒకసారి చూడండి.
ఈ భయాన్ని మనం చీకటితో పోలుద్దాం. చాలా భయాలు వెలుగులో లేనివి, చీకట్లోనే ఉండేవి. మన స్థైర్యాన్ని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తగ్గిస్తూనే ఉంటాయి.
ఫ్రెండ్స్ యాక్చువల్లీ ఇప్పుడు మనం మీకు ఇప్పుడు చూస్తుంటే మీకు కనబడుతుందా, ఇటువైపు ఇటువైపు రెండు రెండు వైపులా లైటింగ్ కనబడుతుంది. ఇప్పటిదాకా మీరు ఈ ముందు చూసుంటే హైక్ చేసి కొండ మీదకైతే వచ్చాము. ఇక్కడే క్యాంప్ స్పాట్ మేము సెట్ చేసుకోబోతున్నాము. అయితే ఇది ఒక సిటీని డివైడ్ చేసే హిల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అవతల వైపు ఒక పార్ట్ ఉంది, అవతల వైపు ఒక పార్ట్ ఉంది, మధ్యలో ఈ హిల్ ఉంది. అందుకే దీన్ని సెంటర్ హిల్ అని మేము పిలుస్తున్నాము. అయితే ఇప్పుడు తొందరగా మేము క్యా ఇప్పుడైతే లైట్ ఆల్రెడీ ఫెయిల్ అయిపోయింది. సో క్యాంపు ఎలా సెట్ చేసుకుంటున్నామో మేము వేసి చూపిస్తాము. అలాగే ఫుడ్ కూడా కుక్ చేసుకుంటాము. సో స్టే ట్యూన్డ్. ఇంకోటి మర్చిపోయాను, thank you Gautam. Actually ఇప్పుడు ఫైర్ వుడ్ కూడా మేము లాస్ట్ టైం తెచ్చిపెట్టుకున్న ఫైర్ వుడ్ ఇది. సో దీన్ని సో ఇది చాలా ఎక్కువ, ఇది చాలా సరిపోద్ది మ్యాక్సిమము. సో ఈ ఫైర్ని కూడా ఫైర్ కూడా పుట్టించడం చాలా కష్టం. దీన్ని వెలిగించాలంటే ఇప్పుడు మా చుక్కలు కనబడతాయి అన్నమాట. ఓకే, ఫైర్ కూడా అయిపోద్ది. ఈరోజు ఏంటో ఫుడ్ ఏంటో స్పెషల్ ఇప్పుడు చూడండి, మీరు చూసే తెలుసుకోవాలి, ముందు ముందు చెప్పేయకూడదు. ఓకే ఓకే ఈ హ్యాక్సా ఇప్పుడు ఎందుకు వాడుతున్నాం అంటే యాక్చువల్లీ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇదంతా చదునుగా ఉంది కదా, ఇక్కడే మేము క్యాంప్ వేసుకునే స్పాట్ అనమాట. సో ఇక్కడ మనం ఇంకా మనకి పడుకున్నప్పుడు మెత్తగా ఉండడం కోసం ఇక్కడ దగ్గరలో ఉన్న గడ్డి మొత్తం కోసుకొని ఇక్కడ వేసుకోవాలన్నమాట. సో రైట్, సో ఇక్కడ కొంచెం దగ్గరలోనే మనకు కొంచెం గడ్డి ఉంది, ఫస్ట్ అయితే ఇది కోద్దాం. యాక్చువల్లీ ఇది ఎండుగడ్డి కూడా ఫైర్ కూడా వెలిగించడానికి బాగుంటుంది. యా
ఎగిరిపోద్ది.
ఓకే,
ఒక్క నిమిషం. సో గైజ్, మన సందీప్ అక్కడ గడ్డినైతే కట్ చేస్తున్నాడు, మీకు చూపిస్తాను. ఇదివరకే కట్ చేశాడు, అదైతే అది ఏమాత్రం సరిపోదు. సో చాలా గడ్డిని కోస్తున్నాం ఈరోజు మేము ఇక్కడ నేను.
మీకు విషయం చెప్పనా? మనం పుట్టినప్పుడు ఏ భయం లేకుండానే పుడతాం. కానీ రాను రాను మన తల్లిదండ్రులు, చుట్టాలు, సమాజం మనకు తెలియని భయాన్ని మనలో నింపుతారు. ఉదాహరణకు దెయ్యం అంటే ఏంటో తెలియని మనకు మొదటిసారి అమ్మ మన అల్లరిని ఆపడానికి బూచి ఎత్తుకుపోతుంది అని ఒక భయాన్ని మనకు పరిచయం చేస్తుంది. అక్కడ మొదలై ప్రతీదీ భయమే మనకి. ఏది చూసినా భయం, బయటికెళ్తే భయం, పరిగెడితే భయం, గట్టిగా మాట్లాడితే భయం, ఎక్కువ మంది ఉంటే భయం, ఎవరూ లేకపోయినా భయం, అందరిలో మాట్లాడడానికి భయం, మౌనంగా ఉన్నా భయం, చీకటంటే భయం, ఒక్కసారి ప్రకృతి అన్నా భయం.
ఈరోజు మేము మా భయాల్ని జయించడానికే ఇక్కడికి వచ్చాం. ఎత్తైన కొండ, దట్టమైన అడవి, చుట్టూ చీకటి. ఇక్కడ ఈ క్షణం మేము ఆ భయాల్ని విడిచిపెట్టి ప్రకృతితో మమేకమై ధైర్యాన్ని పుంజుకుంటున్నాం ఇక్కడే. ఇలా కాకపోతే ఎలాగైనా వదిలేద్దాం, భయాన్ని మాత్రం జయిద్దాం. నిప్పుని పుట్టించగలం, చీకటి నుండి వెలుగుని తయారు చేయగలం, ఆకాశాన్ని తాకే ఎత్తు నుండి కిందకు చూడగలం. ఇవన్నీ సాధ్యమైతే మనలో ఎప్పటి నుండో పేరుకుపోయిన భయాల్ని కూడా జయించగలం, ఎదురీదగలం, ఎదగగలం, శిఖరాన్ని తాకగలం. తాకేద్దాం.
కేజీ చికెన్ కదా సార్, మ్యారినేట్ చేసేసాం కదా,
ఆగండి ఆగండి,
కొంత ఫ్రై చేసుకుందాం.
మనం కలుపుకోవడానికి
ఏంటి బ్రో చపాతీ షేప్లో లేదు అంటే?
బ్యాచిలర్ వంటలు ఇలాగే ఉంటాయి.
Okay okay.
Chicken తినండి.
అయిపోయింది,
ఈసారి కూడా మనం చపాతీలు తెచ్చుకుని తప్పు చేసామా ఏంటి?
ఓన్లీ చికెన్ తినడం లాస్ట్ టైము తినలేకపోయాం. ఈసారి చపాతీ తెచ్చుకున్నాం, చికెన్ వన్ కేజీ తెచ్చాం కాబట్టి చికెన్ ఇంకో టూ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గించేద్దాం నెక్స్ట్ టైం.
ప్రతిసారి ఒక్కొక్క అప్డేట్.
నేర్చుకున్నాం. ముగ్గురికి two chapati eight hundred grams chicken.
సరిపోద్ది.
మోరండి తమ్మునికే
నువ్వు తిను బ్రో, నువ్వు తిను, నువ్వు నువ్వేసాయి నాకు ఆ మొక్కలేసి.
టూ హండ్రెడ్ గ్రామ్స్ కన్నా ఎక్కువ తినలేము సందీప్, తెలుసా?
ఇంకా కావాలి.
అవును సార్,
టూ హండ్రెడ్ గ్రామ్స్ కన్నా ఎక్కువ తినలేము.
ఏదో అనుకుంటాం కానీ తినలేం.
ఆరంభ సూరత్వం, ఆరంభ సూరత్వం అంటున్నా.
అంటే
స్టార్టింగ్లోనేమో తినేస్తాం తినేస్తాం అని అనుకుంటాం.
పదం ఏంటి?
ఆరంభ సూరత్వం
మరి కరెక్ట్గా సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే కొలిసి ఎలా ఇస్తాడు వీడు?
ఇస్తాడు sir.
ఎందుకు ఎవరు
Six hundred six hundred
KG ఇస్తాడు లేకపోతే అర కేజీ ఇస్తాడు.
సిక్స్ హండ్రెడ్ grams కూడా కూడా కొలుస్తాడండి.
six hundred ఇస్తాడు సార్.
కొత్తోళ్ళు కదా,
మిగతా అందరూ కొత్త వాళ్ళ.
మిగతా వాళ్ళంతా కొత్త వాళ్ళే.
వర్షం స్టార్ట్ అయింది,
నిజం అంతే కదా, గుర్తెచ్చుకో.
వర్షం స్టార్ట్ అయిందండి,
విజయవాడ why విజయవాడలో వైపు కూడా కొత్త కదా.
అమ్మ కమ్మేసింది
వచ్చేస్తుంది,
సార్. మేఘాల్లో ఉన్నాం సార్, త్వరగా మనం ఇవన్నీ క్లీన్ చేసేద్దాం.
అంత కంగారు ఎందుకు, ఏం కాదు, రాదులే, వస్తే వెళ్ళిపోవచ్చు. చేతులు కడుక్కో ఫస్ట్.
వచ్చేస్తుంది సార్, స్పీడ్ అయింది.
మామూలుగా చేతులు మామూలు కడుక్కొని టిష్యూతో.
వచ్చింది.
సందీప్ ఇవన్నీ కొట్టుకుపోతాయి కానీ.
ఫ్రెండ్స్ అది ఇప్పుడు యాక్చువల్లీ మేము టెంట్లో ఉన్నాము. ఈ టెంట్లోకి సడన్గా రావడానికి గల కారణం ఏంటంటే విపరీతమైన వర్షం. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఫుల్గా వర్షం పడి సడన్గా పరిగెత్తుకుంటూ లోపలికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. సో మేము పడుకునే అరేంజ్మెంట్ అయితే ఇది. సో ఇవి ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో కంప్లీట్ చేద్దాము. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు,
నేను ఇంకో విషయం బాగా స్ట్రెస్ చేసి ఒక విషయం చెప్తాను మీకు, ఏంటంటే లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎంగేజ్మెంట్.
ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎంగేజ్మెంట్ క్రియేట్ అవుతుంది. అండ్ గైజ్ నా ఛానల్ కూడా చెక్ చేయండి, Gautam vlogs.
Gautam vlogs. ఓకేనా?
Maximum same content కానీ డిఫరెంట్ పర్స్పెక్టివ్
ఓకే,
మారుతుంది కదా టేకింగ్ కానీ ఏదైనా. బట్ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
that's all for today friends. This is Sandeep Rudrakshula signing off.
Bye guys.